హాయ్, నేను Satyam. Welcome to our A B channel. ఈరోజు మనం విశాఖపట్నం జిల్లా తూర్పు నియోజకవర్గంలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మా ప్రేమ సంస్థ అధ్య అధ్యక్షులు, అలాగే ఆ ప్రజా ప్రస్థానం పార్టీ రాజకీయ పార్టీ అధ్యక్షులు కూడా తోట ముకుంద్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు.
నమస్కారం.
అలాగే ఆయన రాజకీయాలు సర్వీస్తో పాటు గోవుల పట్ల అభిమానంతో, ప్రేమతో గోవుల సంరక్షణ, గోశాల అటువంటి గోశాలలు కూడా రన్ చేస్తున్నటువంటి విషయం. అసలు ఆయన యొక్క ఉద్దేశం ఏంటి, ఆయన ఎన్ని గోవులు పెంచుతున్నారు, ఆ గోశాల యొక్క ఆ సారాంశం ఏంటి అనేది ఆయనతో అడిగి తెలుసుకుందాం. ముకుంద్ గారు, సాధారణంగా గోశాల గోవుల సంరక్షణ అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది.
అవునండి, చాలా ఇంపార్టెంట్ కదా.
సో మీరు ఈ మీ ప్రెమిసెస్లో గోవుల్ని ఎన్ని గోవులు పెంచుతున్నారు, ఇది ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు?
అవునండి అవునండి ఇప్పుడు ప్రస్తుతం ఆరు గోవులు ఉన్నాయండి.
ఓకే
ఈ గోశాలని ఒక సేవ్ గోమాత సేవ్ ఇండియా అనే ఒక కాన్సెప్ట్ ఎస్టాబ్లిష్ చేశామండి.
ఓకే
ఎందుకంటే ఆవుల్ని సమంగా ఆర్థికంగా పెంచేవాళ్ళు లేక గోవుల్ని స్లాటర్ హౌసెస్లో కూడా పంపించేస్తున్నారండి. వాటిని అన్యాయంగా చంపేస్తున్నారు, అలాగే అబండ్మెంట్ చేసేస్తున్నారు ఇంటి నుంచి. లేకపోతే గ్రామస్తులు, రైతులు కూడా బయటికి వాళ్ళు పెంచలేనివంటి స్తోమతలో మొగ ఆవునైతే పడేయడము.
ఓకే
అలాగే మన హిందూయిజం సాంప్రదాయ పరంగా ఒక గోశాల అనేది అన్ని లక్ష్మీదేవులతో కూడినవంటి ఒక, సో హిందూయిజంలో పుట్టినవంటి ప్రతి ఒక్క వ్యక్తి దీన్ని సంరక్షించుకోవాలి, అది మన బాధ్యత. మన లక్ష్మీదేవి గోమాతలో ఉండేటప్పుడు మనం సంరక్షించుకోకపోతే ఎలా అనేవంటి కాన్సెప్ట్తో మా ప్రేమ సంస్థ గోశాల పెట్టి ఎప్పటికప్పుడు సఫాయి చేసి వర్కర్స్ని పెట్టి సీసీ కెమెరాస్ని పెట్టి ఆ క్లీనర్స్ కూడా అందరూ కూడా ఎప్పటికప్పుడు చెత్తలు ఆ దెడ్ దొడ్డి అంతా కూడా ఎత్తి సఫాయి చేసి మంచి పౌష్టిక ఆహారం అందజేసేవంటి కార్యక్రమాలు చేస్తూ ఒక స్టోర్ రూమ్ ప్రత్యేకంగా గోశాల గురించి ఏర్పాటు చేసి ఆవులకు ప్రతిరోజు స్నానం చేయించి మేత వేసి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటూ, అలాగే ఓన్లీ హిందూసే కాదండి, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ సర్వం నూట ముప్పై కోట్లలో ఉండేవంటి భారతదేశ పౌరులందరూ కూడా పశువుల్ని, ఒక గోమాతని రక్షించమని ఈరోజు Akshara Bhanu ఛానల్ నుంచి నేను అపీల్ చేస్తూ ప్రజలందరికీ కూడా నా తాలూకు వంటి విజ్ఞప్తి అండి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గోవులు వాటిని చాలా సున్నితంగా చూసుకోవాల్సినటువంటి అంశం.
అవునండి,
జనరల్గా ఇప్పుడు మనం అంటే వేరు, గోవులు అంటే పశువులు అంటే వేరు.
కరెక్ట్
సో ఎట్లా వీటికి ఎట్లా అండి ఫుడ్ ఎట్లా మేము పెడుతుంటారు, లేదంటే ఏ టైప్ ఆఫ్ ఫుడ్ పెడుతుంటారు వీటికి?
అనండి. ఇప్పుడు ఒక పశువుకి, ఒక గోమాతకి అనేక రకాలమైనటువంటి అవసరాలు ఉంటాయండి.
ఓకే
గోమాతలను తిప్పాలి, లేకపోతే కాళ్ళు చేతులు అన్నీ కూడా ఒక దగ్గర ఉంచకూడదు కదండి. సో తిప్పడానికి ఒక ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టాం. ఆ మనిషి మార్నింగ్ సాయంకాలం రెండు పూటలు కూడా తిప్పుతారు. అలాగే కౌ ఫీడ్ దానా కూడా మంచి దానా వేయాలి. అంటే ఏదో ఒరిగడ్డు ఒకటే వేసేస్తే సరిపోదు.
ఓకే.
దాంతోపాటు తౌడు ఒక యాభై కేజీల బస్తా, అలాగే మినప్పట్టు ఒక యాభై కేజీల బస్తా నాలుగు రోజులకి మనం తెప్పిస్తూ ఉంటాం అండి. ఈ తాలూకు వంటి బస్తాలు అనేది యాభై కేజీల బస్తాలు. సో ఇలాగ రఫ్గా ఆరు ట్రిప్పులు తెస్తామండి. సో ఎక్కడా కూడా ఒక ఫుడ్లోనే ఒక రాజీ పడకూడదు గోమాతలు కాబట్టి అన్ని రకాలుగా సంరక్షించుకోవాలనేది మా ముఖ్యమైనటువంటి ఉద్దేశం. సో కౌ ఫీడు, అలాగే ఒక్కొక్కసారి పచ్చగడ్డి కూడా కోసి, అంటే పచ్చగడ్డి వేస్తే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. అలాగే పాలకూర, తోటకూర, క్యారెట్ ఇలాంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా మనము ప్రతిరోజు పెడుతూ, తౌడు మినప్పొట్టు కూడా పెడుతూ, అలాగే పచ్చగడ్డి ఒరిగడ్డిని కూడా మనం తెప్పించుకుంటూ అనేక రకాలుగా న్యూట్రిషియస్ మీల్ అనేది ప్రతి గోమాతకి అందచేయాలనేవంటి లక్ష్యంతో మా ప్రేమ సంస్థ అడుగులు ముందుకేస్తుందండి.
Thank you.
Thank you so much అండి సత్యం గారు.
మీ యొక్క ఆశయాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Thank you, thank you అండి, thank you.